నమస్తే. ప్రత్యర్థి లేదా శత్రువు ఊహించని సమయంలో దెబ్బ కొట్టడమే భారత్ ప్రత్యేకత, అందులోనూ ప్రధాని మోదీ గారి ప్రత్యేకత. సరిగ్గా ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా అదే జరిగింది. ఒక పక్క ఇక్కడ సివిల్ మాక్ డ్రిల్ అన్నారు. ఒక పక్క ఈ డ్రిల్ జరుగుతూ ఉండగానే దానికంటే ముందు యాక్చువల్గా అందరూ ఊహించినది ఏంటంటే ఈ మాక్ డ్రిల్ తర్వాత 11, 12 తారీఖుల్లో లేకపోతే 9వ తారీఖులో ఏదో ఒక బిగ్ యాక్షన్ ఉండబోతుందని అందరూ అనుకున్నారు. కానీ ఈవెన్ పాకిస్తాన్ కూడా బహుశా అదే అనుకుని ఉండవచ్చు. కానీ ఎవరు ఊహించినటువంటి విధంగా సిరీస్ ఆఫ్ అటాక్స్ 25 నిమిషాల్లో అర్ధరాత్రి 1:05 నుంచి సుమారు 1:30 వరకు కేవలం 25 నిమిషాల్లో 25 మిసైల్స్తో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. ఈ ఉగ్రవాద స్థావరాల్లో లష్కరే తోయిబా, అలాగే జైషే మహమ్మద్, అలాగే హిజ్బుల్ ముజాహిదీన్, ఈ మూడు ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి చాలా కీలకమైనటువంటి కార్యాలయాలు ఉన్నాయి. అందులో లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ కానీ, జైషే మహమ్మద్కు సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ కానీ, మసూద్ అజర్ నివసిస్తున్నటువంటి ఇల్లు కూడా అక్కడే ఉన్నాయి. అతని కుటుంబ సభ్యులు సుమారుగా 14 మంది ఎంతమంది చనిపోయినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో అందుకనే అటు నుంచి హుంకరింపులు అవన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అందరి దృష్టి పాకిస్తాన్ ఏం చేయబోతోంది నెక్స్ట్, ఎందుకంటే ఇప్పటికే అమెరికా కూడా వార్నింగ్ ఇచ్చింది, మళ్ళీ తిరిగి ఏం చేయకండి అని చెప్పి అమెరికా నుంచి కూడా ఒక హెచ్చరిక పాకిస్తాన్కి వెళ్ళింది. కానీ అమెరికా మాటని పాకిస్తాన్ వింటుందా, లేదంటే ఇంకేదైనా ప్రతిచర్య ఉండే అవకాశం ఉందా, ఉంటే ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, ఈ అంశం మీదనే అందరూ చర్చించుకుంటున్నారు. Let's talk about that. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
రాజుగారు నమస్కారం.
నమస్తే. సో మోదీ గారు అయితే ఆపరేషన్ సింధూర్ పేరుతో చాలా సంయమనంతో కూడినటువంటి చాలా క్యాలిక్యులేటెడ్ దెబ్బ కొట్టారు.
అవును.
సివిలియన్స్కి ఏం లేకుండా, అలాగే ఆర్మీ మీద కూడా ఏమి ఆర్మీని కూడా టచ్ చేయకుండా ఇప్పటికీ కేవలం టెర్రర్ క్యాంప్స్ని మాత్రమే ఎంత మోతాదులో వాడాలో అంతే మోతాదులో అంతే స్థాయిలో దెబ్బ కొట్టారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, what next?
So రాజుగారు, యాక్చువల్లీ మొదటిగా మన డిఫెన్స్ వాళ్ళకి అందరికీ అండి, యాక్చువల్లీ చెప్పాలంటే సాష్టాంగ ప్రణామాలు. వాళ్ళకి మనము ఎంతో రుణపడి ఉన్నాము. అలాగే వారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన మన సెంట్రల్ గవర్నమెంట్ కి, అంటే వాళ్ళు చేద్దామన్నా ఒకసారి చేయనీయకుండా వీళ్ళు అంటే ఇది వరకు వాళ్ళు ఆపారు. కానీ ఇప్పుడు మోదీ గారు ఇటువంటి ఏ సందర్భంలో కూడా సరే మీకు ఏం కావాలి చెప్పండి, అది చేయండి, ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా అని చెప్పారు. అలాగే ఈసారి కూడా ఇచ్చారు. ఒక్క 13 నిమిషాల్లో మొత్తం టార్గెట్లన్నీ చూసుకుని మొత్తం ఖతం చేసేసి వచ్చేసారు. అది దానికి గొప్పతనం. ఇక్కడ ఏదైతే ఉందో మనకి ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఏదైతే ఉందో, ఇంకోటి కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నేవీ కానీ ఆర్మీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ మొత్తం కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ ఉందండి ఈసారి.
Sindoor
అంటే 1971 వార్ తర్వాత ఫస్ట్ టైం ఇలా జరిగిందనమాట. ఇది వరకు అంటే ఎవరికి వాళ్ళు సపరేట్ గా చేయడం అటువంటివి జరిగాయి. సో అది మనం చూసుకుంటే ఏంటంటే యూరీలో జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ అది ఆర్మీ వాళ్ళు చేశారు, బాలాకోట్ లో జరిగినప్పుడు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు చేశారు. సో అందు గురించి ఏంటంటే ఇవి చాలా వెరీ బిగ్ స్టెప్ అండి, అంటే ఫస్ట్ స్టెప్ ఇది. దాంతోపాటు మనం చూసుకోండి, ఇది వరకు కూడా ఎప్పుడైనా సరే ఇటువంటివి జరిగినప్పుడు సౌదీ కానివ్వండి, ఇంకా ఈ మిడిల్ ఈస్ట్ లో ఉండే కంట్రీస్ కానివ్వండి, are US కానివ్వండి, వాళ్ళు మనం ఏదైనా చేస్తే మనం ఏం చేయకూడదు, మీరు కాముగా ఉండండి, ఇలా ఉండండి, చర్చల ద్వారా చేసుకోండి అలా అంటున్నారు. ఇప్పుడు మనము యాక్చువల్ చెప్పాలంటే ఇంటర్నేషనల్ బార్డర్ నుంచి 100 కిలోమీటర్ లోపలికి వెళ్ళి వాళ్ళ స్థావరాల మీద మనం అటాక్ చేసినప్పటికీ కూడా అవును కరెక్టే, మీ మంచి పని చేశారు, మీ అంటే టెర్రరిజంకి మనం అగేన్స్ట్ గా నిలబడాల్సిందే అని అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అది గొప్పతనం ఇక్కడ. అయితే మీరు అడిగారు అటాకుల్లో గొప్ప ఇంకోటి చూడాల్సింది ఏంటంటే ఎంచుకున్న స్థావరాలు.
అవును
ఇక్కడ మనం చూసుకుంటే అండి, ఈ మర్కజ్ సుబాన్ అల్లా అంటే బహావల్పూర్ ఏదైతే జైషే మొహమ్మద్ ఏదైతే ఉందో మెయిన్ అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ అండి.
అవును
సో ఇంకోటి మర్కజ్ తైబా అంటే లష్కరే తైబా వాళ్ళది అనే మురిట్కేలో అది స్ట్రాంగ్ హోల్డ్.
అవును
ఇంకోటి సియాల్ కోట్లో హిజ్బుల్ ముజాహిదీన్ ఏదైతే ఉందో అది. ఇంకా క్యాంపులు ఏవైతే ఉన్నాయో అంటే మనకి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో వాటి మీద కూడా జరిగాయి. అంటే ఇక్కడ మామూలు చూసుకుంటే దగ్గర దగ్గర 90 మంది వరకు, అంటే రికార్డ్ ఆన్ రికార్డ్ 90 మంది వరకు టెర్రరిస్టులు హతమయ్యారు. దాంతోపాటు జైషే మొహమ్మద్ లీడర్ ఎవడైతే ఉన్నాడో మసూద్ అజర్, నరరూప రాక్షసుడు, వాళ్ళు 10 మంది కుటుంబ సభ్యులు కూడా పోయారు.
అవును.
వీడొక్కడే మిగిలాడో మరి ఈ పాటికి ఆడు కూడా చచ్చాడో మరి తెలియదు.
ఉన్నాడో పోయాడో తెలియదు కానీ ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. నేను మోదీని లేకపోతే భారత్ని నాశనం చేస్తా, ఇంతకి ఇంత నేను ప్రతీకారం తీర్చుకుంటానని చెప్పి మసూద్ అజర్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా వార్తలు వినబడుతున్నాయి. అది ఫేకా లేకపోతే నిజమేనా అనేది I think we have to wait and see. ఇంకొకటి ఏంటంటే ఈ చనిపోయినటువంటి ఉగ్రవాదుల ఈ అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ పాల్గొనేటువంటి ఫొటోస్ మనకు కనబడుతున్నాయి. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి.
అసలు వాడు పొద్దున వాడి డిఫెన్స్ మినిస్టరు ఈ స్కై న్యూస్ ఆవిడతో మాట్లాడుతూ అసలు మా దగ్గర టెర్రరిజమే లేదు అన్నాడు వాడు. ఇప్పుడేమో వీళ్ళందరూ దాంట్లో వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ వైఖరి అలా ఉంటుంది వాళ్ళది, ఆ ద్వంద్వ వైఖరి చూసుకుంటే.
అవును
సరే, మీరు అడిగిన ప్రశ్న ఏంటి మరి పాకిస్తాన్ ఏం చేయొచ్చు? వాడు ఎప్పుడో మనకి ఈ న్యూక్లియర్ బాంబు ఉంది, న్యూక్లియర్ బాంబు ఉంది, మా దగ్గర ఉంది, అది ఉంది, ఇది అంటాడు. కానీ వాడు అంత చేసే ధైర్యం లేదు. కానీ వాడు ఏం చేస్తున్నాడు అంటే ఈ ఆర్టిలరీ కానీ మోటార్ షెల్లింగ్ కానీ చేసి మన సివిలియన్ మీద చేస్తున్నారు. అది ఇంకా దారుణమైన. అంటే వాడు యుద్ధ నీతికి మొత్తం వ్యతిరేకంగా వెళ్ళిపోయి మన సివిలియన్ల మీద దాడి చేస్తున్నాడు.
అది ఇంకో మనకి ఇప్పుడు చూసుకున్నా సరే భారత్ మన కమ్యూనికేషన్ చూశారు, ఈరోజు ఉదయం 10:30కి వచ్చింది. వాళ్ళు ఏమన్నారు, మేము టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నారో వాళ్ళ స్థావరాల మీద చేశాము, వాళ్ళ సివిలియన్లను ఏం చేయలేదు, వాళ్ళ మిలిటరీ స్థావరాలని కూడా మేము ఏం చేయలేదు అని మన వాళ్ళు చెప్తే వాడు మన వీళ్ళ మీద చేశాడు. ఇంకా ఇప్పుడు ఏం చేస్తాడు, మళ్ళీ డిప్లొమాటిక్ ఎఫర్ట్స్ అంటే వెళ్ళిపోయి అందరి దగ్గరికి వెళ్ళిపోయి ఇలా జరిగింది, మా సివిలియన్లకు ఇలా అయిపోయారు, 26 మంది సివిలియన్లు చనిపోయారు, అవి మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం, మా రండి రండి చూడండి, మళ్ళీ దీన్ని ఇంటర్నేషనలైజ్ చేయడానికి ఒకటి చేస్తాడు. ఇంకోటి మనం చూసాము ఈ ఫేక్ న్యూస్, మొత్తం 5 భారతీయ ఎయిర్ క్రాఫ్ట్లను ఇది కొట్టేశాము అవి కొట్టేశామని ఒకటి న్యూస్. ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే మనకి భారతదేశంలోనే ఉంటూ 150 సంవత్సరాల చరిత్ర ఉన్న న్యూస్ పేపర్ వాడు కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చాడండి. వాడు ట్విట్టర్లో ఇచ్చాడు. అంటే ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందండి? ఆల్రెడీ మనకు మీడియా గైడ్ లైన్స్ అవి ఇచ్చి మళ్ళీ తర్వాత అందరి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని డిలీట్ చేసేసి లేదు మాకు తప్పుగా ఇచ్చాము క్షమించండి అని ఇదొకటి. వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. అంటే ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ఇంకా డిఫెన్స్ వాళ్ళు కూడా వాళ్ళ మీద ఫైల్ చేశారనమాట. సో ఇంకా ఇప్పుడు ఇంకోటి ఏం చేస్తాడంటే ఇంకా ఈ మతాన్ని అడ్డు పెట్టేసుకుని, ఎందుకంటే అంతర్గతంగా వాడికి ఏమవుతుందంటే ఈ బలూచిస్తాన్ కానివ్వండి, పష్తూన్ కానివ్వండి, సింధ్ వాళ్ళతో కానివ్వండి, వీళ్ళకి ఇవన్నీ ప్రాబ్లంలు రాగా ఈ విక్టిమ్ కార్డు హాస్పిటల్ ఈ ఇమేజ్లు ఇవన్నీ చూపించేసి ఇక మళ్ళీ అంతర్గతంగా వాళ్ళందరినీ మళ్ళీ మతం ప్రాతిపదికన వాళ్ళకి ముందుకు తీసుకురావడము. అలాగే భారతదేశంలో ఉన్న వాళ్ళ ఆ 0.5 వాళ్ళు ఉంటారు కదండి, 2.5 ఆర్లో 0.5 వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక్కడ వాళ్ళని మళ్ళీ రెచ్చగొట్టడము, లేదు మళ్ళీ మానవత అది ఇది అని చెప్పడం చూస్తున్నాం కదా మనం ఆల్రెడీ. ఈ పాకిస్తాన్ పోస్టర్లు నేల మీద రాస్తుంటేనే తీసేస్తున్నారు. సో అటువంటి వాళ్ళని రెచ్చగొట్టడము, లేకపోతే మళ్ళీ క్రాస్ బార్డర్ టెర్రరిజాన్ని పెంచడము, ఇటువంటివి వాళ్ళు చేసే అవకాశం ఉంది. కానీ నిజంగా ఒకవేళ అది చేస్తే ఇంకా అక్కడ ఎవరు ఇంకా మిగలరు. ఇంకా ఇది ఏంటంటే ఇది జస్ట్ పిక్చర్ అభి బాకీ హై, ఇది ఏంటంటే జస్ట్ ఒక
అవును, మాజీ ఆర్మీ చీఫ్ ఆయన ఆల్రెడీ ముకుంద్ మనోజ్ అదే మాట చెప్పారు, పిక్చర్ అభి బాకీ హే, ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుందని చెప్పి ఒక హింట్ ఇచ్చారు. అంటే పాకిస్తాన్ ఇచ్చేటువంటి రియాక్షన్ బట్టి నెక్స్ట్ ఎలా రెస్పాండ్ అవ్వాలో అనేది భారత సైన్యం డిసైడ్ కావచ్చు. అంటే కేవలం బోర్డర్లో కాల్పుల వరకే పాకిస్తాన్ పరిమితం అవుతుందా, లేకపోతే ఆ లైన్ దాటి ఆ రెడ్ లైన్ క్రాస్ చేసి వచ్చి సిటీస్ మీద ఏమన్నా దాడులు చేయడానికి ఏమైనా ప్రయత్నం అది చేస్తే మాత్రం డెఫినెట్గా చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో రెస్పాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ మీదనో ముంబై మీదనో లేకపోతే ఇంకెక్కడో సిటీస్ మీదకి వస్తే మాత్రం బహుశా భారత్ మామూలుగా ఉండదు రెస్పాన్స్. అంత ధైర్యం
ఇంకా పాకిస్తాన్ మ్యాప్ అంటూ ఉండదు.
పాకిస్తాన్ మ్యాప్ ఉండదు.
పాకిస్తాన్ ఇంకొక 4-5 దేశాలు అయిపోతుంది అది.
అవును అవును, అలాంటి అంత ధైర్యం పాకిస్తాన్ చేయకపోవచ్చు. ఏం చేసినా కూడా ఆ బోర్డర్ రాజస్థాన్, పంజాబ్ ఈ ప్రాంతాలకే పరిమితమై ఏవో చిన్న చిన్న కాల్పులో, లేకపోతే ప్రస్తుతం కాల్పులు జరుగుతున్నాయి. నిజానికి ఇప్పటికో 15 మంది పౌరులు చనిపోయారని వార్తలు వస్తున్నాయి అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలో.
అవును.
కాల్పుల విరమణ ఉల్లంఘనే అది. బట్ అది తెలియదు పాకిస్తాన్ నెక్స్ట్ మూవ్ ఏంటి. ఇప్పటికైతే మరి షహబాజ్ షరీఫ్ ఆర్మీకి, పాకిస్తాన్ ఆర్మీకి మనం దీనికి ఏదైనా చేయాలని ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇంకో పక్క మసూద్ అజర్ ఏమో నేను ప్రతీకారం తీర్చుకుంటా భారత్ పైన, మోదీ పైన అని అన్నట్టుగా అతను వార్నింగ్లు ఇస్తున్నాడు. డిఫెన్స్ మినిస్టర్ ఏదో మాట్లాడుతున్నాడు. ఏదో మొత్తానికి డ్రామా క్రియేట్ చేస్తున్నారు.
అసలు షహబాజ్ షరీఫ్కి వాడు ఎప్పుడైతే ఈ పెహల్గామ్ జరిగిందో వాడు అప్పుడే హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. వాడు పైల్స్ ప్రాబ్లం అన్నారు, ఏదన్నారు ఇదన్నారు, వాడు హాస్పిటల్లో ఉన్నాడు.
అవును,
సో వీళ్ళకి అసలు ఇంకేం చేయాలో దిక్కు తేవచ్చని పరిస్థితి. ఈ ఫేక్ న్యూస్లు, సైబర్ అటాకులు ఇటువంటివి చేస్తారు తప్ప ఇంకా మిగతావి వాళ్ళు చేసేంత ధైర్యం లేదు. సో అంతర్గతంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా సైలెంట్ అయిపోతారు ఇంకా ఆ 0.5 వాళ్ళు కూడా. సో అందు గురించి మనకి చూడాల్సింది ఏంటంటే, మనకి యాక్చువల్ చెప్పాలంటే మనకి నాగరికులకి కూడా ఇటువంటి సమయంలో అంటే ఈ వారైతే వెంటనే ఇప్పుడు బాలాకోట్ లాగా లేకపోతే మిగతా వాటిలాగా అది వెంటనే అవ్వదండి. ఇది ఇంకా ఈ చికాకు ఇంకొక 3-4 నెలలు ఉంటుందని అనుకుంటున్నాను. సో అది అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇంకా పాకిస్తాన్ ఇంకా వాళ్ళ మ్యాపులు ఏం లేకుండా అందరూ పాకిస్తానే కాకుండా జియో పాలిటిక్స్ లో భారత్ ని యుద్ధాల్లో ఎలా అయినా లాగాలనుకుంటున్న దేశాలు ఎవరైతే ఉన్నారో ప్రత్యేక డైరెక్ట్ గా వచ్చి వాళ్ళు అటాక్ చేయలేని వాళ్ళు చైనా లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా విషయం బోధపడి వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయి వాళ్ళ అంతర్గతంగా ఉండే సమస్యల మీద ఫోకస్ పెడతారని అనుకుంటున్నానండి.
చూడాలి. అంటే ఎలాంటి నేను ఇప్పుడు అంతర్జాతీయంగా ఎక్కడ సపోర్ట్ రావడం లేదు. ఒక్క చైనా మినహాయిస్తే మిగతా ఏ దేశం నుంచి కూడా పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడడం కానీ, అయితే న్యూట్రల్గా ఉంటున్నాయి తప్ప మీకెందుకు మేము ఉన్నాం, పాకిస్తాన్ చేసింది కరెక్టే అని చెప్పి చైనా తప్పితే ఎవరు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. సో ఇప్పుడు ఏం నిర్ణయం, అమెరికా నుంచి కూడా ఆల్రెడీ వార్నింగ్ వచ్చింది. ఆల్రెడీ మాకు అజిత్ దోవల్ కాల్ చేశారని చెప్పి మార్కియో అతను కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి అంతా గ్రౌండ్ ప్రిపేర్ చేసే అటాక్ చేశారు కాబట్టి చూడాలి మరి ఈ రాబోయే ఈ 2-3 నెలల్లో ఏం జరుగుతుంది, ఇది 2-3 నెలల పాటు కొనసాగుతుందా లేకపోతే వారం 10 రోజుల్లోనే సద్దుమణుగుతుందా అనేది చూడాలి మరి.
కానీ ఈ సమయంలో రాజుగారు మనకొక భారతీయ నాగరికుడుగా మనకి చాలా ముఖ్యమైన బాధ్యతలు ఉన్నాయండి. చాలా చాలా ముఖ్యమైన బాధ్యతలు. ఒక 5 అంశాలు చెప్తాను. ఒకటి, మనము అందరం కలిసి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, మనకి కుల ఏమో మత ఇవన్నిటికీ పక్కన పెట్టేస్తే మనం అందరం కలిసి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ముంబై అటాకులు జరిగినప్పుడు అందరూ కలిసి ఉన్నారు, అందు గురించి ఇక్కడ ఏం అవ్వలేదు. అలాగే కానీ పుల్వామా జరిగినప్పుడు ఈ మిస్ఇన్ఫర్మేషన్ ఇవన్నీ చేసి కాశ్మీరీ స్టూడెంట్ల మీద అటాకులు చేశారు, లేకపోతే ఇటువంటివన్నీ చేసి చూపించే ప్రయత్నం జరిగింది. కానీ మన వాళ్ళందరూ కలిసి ఉండడం చేత మనకేం అవ్వలేదు. అలాగే మనకేంటంటే ఈ ఫేక్ న్యూస్లు పంచిపెట్టేటోళ్ళు చాలా మంది ఉంటారు. మనకి చెప్పా కదా ఇందాక ఒక న్యూస్ పేపర్ 150 వాళ్ళు. అందుగురించి మనం ఎప్పుడైనా సరే రిలయబుల్ న్యూస్, క్రెడిబుల్ న్యూస్ సోర్స్నే మనం నమ్ముకుని ఉండాలి. సో ఎందుకంటే వచ్చేంత వరకు మనం ఏం నమ్మకూడదు. ఎందుకంటే ఈ ఫేక్ వీడియోలు ఇవన్నీ విపరీతంగా వస్తున్నాయి ఇప్పుడు. అలాగే ఇంకోటి ఏంటంటే మన యుద్ధం పెద్దగా అవ్వదని అనుకుంటున్నాము. ఒకవేళ అయితే మన ఆర్మ్ ఫోర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం దగ్గరగా నిలబడాలి. వాళ్ళకి ఎంత సహాయం చేయగలిగితే అంత ఉండాలి. మన వీలైనంత వీలుగా అంటే ఏ విధంగా ఆర్మీ వెల్ఫేర్ ఫండ్ కానీ ఇంకేదైనా కానివ్వండి, ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదో ఒక వాళ్ళకి నిలబడాలి. అలాగే అంటే కీడించి మేలించమన్నారు. అందుగురించి మన ఎమర్జెన్సీకి మనం ప్రిపేర్ అవుతూ ఉండాలి ఎప్పుడు కానీ.
అవును.
ఎందుకంటే ఇవన్నిటి కూడా మన దగ్గర ఉండడం మంచిది. సో అందు గురించి అలాగే మిగతా ఏంటంటే పబ్లిక్ లో మాట్లాడినప్పుడు కూడా మరీ రెచ్చగొట్టేసి లేకపోతే వీళ్ళందరూ ఇంతే వాళ్ళందరూ ఇంతే అటువంటివి ఏం మాట్లాడకుండా, హీటెడ్ డిబేట్స్ వాటిల్లో డిస్కషన్స్ లో వెళ్లకుండా, ఎందుకంటే ఆ సమయంలో మనకు ఒకసారి మనకి ఏం మాట్లాడతాం మనకే తెలియని దీంట్లో వచ్చేస్తాం. అందుగురించి అటువంటివి కాకుండా మన సమతుల్యత పాటించి మనకు కొంచెం జాగ్రత్తగా ఉండడం అందరికీ ఎంతైనా మంచిదండి. అంటే ఇది మనం ఒక సిటిజన్సే అని చెప్తున్నాను, సిటిజన్సే కాదు ఎవరికైనా సరే ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే అందరికీ కొంచెం ఈ జాగ్రత్తగా ఉండాల్సిన ఎంతైనా అవసరం ఉందండి.
కరెక్ట్, మీరు అన్నట్టు యుద్ధం వారం 2 వారాల్లో ముగిసిపోతే అందరికీ మంచిదే. కానీ చెప్పలేము, ఏదైనా జరగవచ్చు. పాకిస్తాన్ వాడు మెంటల్ దేశం కాబట్టి, టెర్రర్ కంట్రీ కాబట్టి మనకేమైపోయినా పర్వాలేదు, అవతల వాడికి మనం ఎంతో కొంత నష్టం చేయాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది కాబట్టి, దానికి కూడా న్యూక్లియర్ నేషన్ కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ అలాంటి న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించేంత వరకు వెళ్తుందంటారా?
వెళ్ళకపోవచ్చండి. వాళ్ళు ఏదో స్మాల్ స్మాల్ న్యూక్లియర్ వెపన్స్ అవి ఇవి అంటున్నాడు, కానీ అవి కూడా పెద్దగా అయ్యే అవకాశం ఉండకపోవచ్చు అది. సో కానీ ఎంతైనా మన డిఫెన్స్ ఫోర్సెస్ అన్ని దేనికైనా రెడీగా ఉన్నారు.
అవును
మనకి first time US, Russia, Israel వీళ్ళందరూ మనతో పాటు ఉన్నారు.
అవును
ఇరాన్ వాడు కొంచెం దాగుడు మూతలు ఆడుతున్నప్పటికీ సో మిగతా వాడు టర్కీ వాడైతే వెరీ క్లియర్గా ఉన్నాడు. చైనా వాడు కూడా వాడు వాడి బిజినెస్ అవి చూసుకుంటున్నాడు. వాడితో పాకిస్తాన్ వెళ్తే ఇంకా వాళ్ళకి నాశనం అవుతుందని చెప్తే వాడికి అర్థం అవుతుంది కొన్ని రోజుల్లో. అందు గురించి మనం చూడాల్సింది ఏంటంటే న్యూక్లియర్ అంత పెద్దగా వెళ్ళకపోయినా వాడు ఏదో బెదిరించడానికి ఇవి ఇవి చేస్తూ ఉంటాడు.
అంతవరకు వెళ్ళకపోవచ్చు. అవును
సో మనం కొంచెం వేచి చూడాల్సిందే అండి, మనం ఏం చెప్పలేము.
అవును అవును,
కానీ మన ఆర్మీ, మన పొలిటికల్ లీడర్షిప్ దేనికైనా రెడీగా ఉన్నారు. మన ప్రజలు కూడా రెడీగా ఉన్నారు. మన బాధ్యతలు మన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం అందరం బాధ్యతతో కూడి ఉంటే అందరికీ మంచిది, దేశానికి మంచిది, యావత్ ప్రపంచానికి కూడా మంచిది.
కరెక్ట్. చూద్దాం, మనం వేచి చూడాల్సిందే ప్రసాద్ గారు, ఏం జరుగుతుందనేది మనం రాబోయే వారం రోజుల్లో చూడాల్సి ఉంటుంది. ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే ఏదేమైనా కూడా మన త్రివిధ దళాలు కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అది ఇప్పటికే ప్రకటించారు కూడా. కేంద్ర ప్రభుత్వం కూడా అంతే బలంగా దృఢంగా కనిపిస్తోంది. ఫ్రీ హ్యాండ్ కూడా ఇచ్చింది, మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి, దేశానికి మన రక్షణ కోసం, నేషనల్ సెక్యూరిటీ కోసం ఏం చేస్తే మంచిది అనిపిస్తుంది చేయండి అని చెప్పి ముగ్గురు చీఫ్లకు కూడా చాలా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కూడా జరిగింది. సో దానికి తగ్గట్టుగానే ఈరోజు మనం ఫలితం కూడా చూస్తున్నాం. We have to wait and see. Prasad garu, thank you very much.
ఓకేనండి, నమస్తే.
ధన్యవాదాలు, నమస్తే. మరి చూడాల్సి ఉంటుంది పాకిస్తాన్ నెక్స్ట్ ఏం చేయబోతోంది, నెక్స్ట్ ఏదైనా కవ్వింపు చర్యలకు పాల్పడుతుందా, మరొక స్ట్రైక్ లాంటిది ఏమైనా చేయడానికి ప్రయత్నం చేస్తుందా, లేకపోతే కొంత సమయం తీసుకుని అప్పుడు స్పందిస్తుందా అనేది చూడాలి. బట్ పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అయినా ఎలా స్పందించినా కూడా భారత్ ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉంది అనేది మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి, NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.